అని అటు నుంచి శోభ తెగ మాట్లాడేసి ఫోన్ పెట్టేస్తుంది. ఈ మమ్మీ ఎప్పుడూ ఇంతే తిక్కలదాల్లాగా ఎంతసేపు తన మాట్లాడేదే తప్ప ఎదుటి వాళ్ళు మాట్లాడేది వినిపించుకోదేంటి అనుకుంటూ ఉండగానే ఇంకా శృతి కాస్త స్టూడియో నుంచి ఫోన్ రావడంతో మీనాకు చెప్పి శృతి వెళ్ళిపోతుంది. శృతి ఎలా వెళ్ళిపోతుందో లేదో ప్రభావతి వచ్చి హాల్లో కూర్చుని ఉండగా గబగబా పోలీసులు వచ్చేస్తారు. ఇదిగో ఈవిడే మా నా కూతుర్ని రాచి రంపాన పెట్టి బాధ పెడుతుంది, కోడల్ని చిత్రహింసలు పెడుతుంది, నా కూతురు ఇంటి కోడలుగా వచ్చింది, నా కూతుర్ని పనులు చేయమని వంట చేయమని చిత్రహింసలు పెట్టి నరక యాతన అనుభవించేటట్టు చేస్తుంది అని చెప్పి గృహహింస చట్టం కింద ఈ ముందు ఈవిడ గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టండి అని చెప్పాను. కానీ ఏంటి నన్ను జైల్లో పెడుతున్నారు అని చెప్పనేసరికి నువ్వు వాళ్ళ అమ్మాయి శృతిని రాచి రంపాన్ని పెట్టి వంట చేయమని అది చేయమని ఇది చేయమని పనులు చెప్తున్నావంట కదా, చెయ్యకపోతే కొడుతున్నావంట కదా, అందుకే నిన్ను గృహహింస చట్టం కింద అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి పోలీసులు కాస్త ప్రభావతిని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. మీనా ఈ పూల దుకాణం దగ్గరే ఉంటుంది కానీ పోలీసులు లోపలికి రావడం చూసుకోదు, కానీ బయటికి వెళ్ళిపోవడం చూస్తుంది. చూసేసరికి మీనా చూస్తుంది, పక్క నుంచి బాలు కూడా అదేంటి అమ్మని పోలీసులు తీసుకువెళ్తున్నారు అనుకుంటూనే ఏం జరిగింది మీనా అని చెప్పనేసరికి నాకు తెలియదండి, నేను పూల కొట్టు దగ్గర ఉన్నాను, పోలీసులు లోపలికి ఎప్పుడు వచ్చారో ఎప్పుడు వెళ్తున్నారో కూడా తెలియదు నాకు అని చెప్పి అంటూ ఉండగానే ఈ లోపు శృతి వాళ్ళమ్మ కారులో వెళ్తూ ఉండేసరికి ఈవిడెందుకు వచ్చింది, అసలు ఈవిడెప్పుడు వచ్చింది అంటూ బాలు కాస్త సత్యానికి ఫోన్ చేస్తాడు. ఏమోరా నాకు తెలీదు, మీ అమ్మని పోలీస్ స్టేషన్లో పెట్టారా, ఎక్కడ రా వెళ్దామని చెప్పి బాలు సత్యం ఇద్దరు కూడా వెళ్తారు. ఇద్దరు కూడా వెళ్ళేసరికి వాళ్ళ సురేంద్ర గారి అమ్మాయిని రాచి రంపాన పెడుతుందని వంట చేయిస్తుందని వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చింది. గృహహింస చట్టం కింద ఈవిడ్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చాము అంటూ అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ అయితే లేడీ ఇన్స్పెక్టర్ అయితే చెప్తారు. చెప్పేసరికి మా అమ్మ ఆ డబ్బుడమ్మని మాట్లాడుతుందా, హింస పెడుతుందా, డబ్బడమ్మని నెత్తినెక్కి చూసుకుంటుంది అని చెప్పనేసరికి డబ్బడమ్మడు ఎవరు అని చెప్పారు. కానీ అదేనమ్మా, శృతిని మా ఇంట్లో ఎవరు బాగానే చూసుకుంటారో, తనకి ఏ పనులు చెప్పరు, తన్నెందుకు గృహహింస చట్టం కింద అరెస్టు చేయడం, మా ప్రభావతి తనకు అసలు పనే చెప్పదు, మా మీనాయే పనులన్నీ చేస్తుంది, అయినా మీరు పొరపాటు పడ్డారు అని చెప్పనేసరికి వెళ్ళి ఆ శృతిని తీసుకురండి, అప్పుడే మేము ఏదైనా చేయగలం అని చెప్పనేసరికి గబగబా ఇంటికి వస్తారు. ఏంటండి ఎందుకు అనగానే శృతిని రాచి రంపాన పెడుతుందని వంట చేయిస్తుందని అమ్మ మీ అమ్మని పోలీస్ స్టేషన్లో పెట్టారు, శృతిని తీసుకొస్తేనే కానీ విడిపించమని చెప్తున్నారు అని చెప్పనేసరికి ఏంటి అత్తయ్య గారు శృతిని ఏమన్నా అంటారా, అసలు శృతిని ఏమీ అనరు కదండి అని చెప్పాను. కానీ అదే కదా మాకు అర్థం కావట్లేదు, ముందు ఆ శృతికి ఫోన్ చేయను కానీ శృతికి ఫోన్ చేస్తుంది మీనా. శృతి గబగబా ఇంటికి వస్తుంది.
ఏం జరిగింది అనగానే ఆ అత్తయ్యని పోలీసులు తీసుకువెళ్లారు అనగానే ఆంటీ ఏం తప్పు చేశారు, అసలు పోలీసులు ఎందుకు తీసుకువెళ్లారు అనగానే మీ అమ్మగారే గృహహింస చట్టం కింద పోలీస్ కేసు పెట్టారంట అత్తయ్య మీద, అందుకని అత్తయ్యని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శృతి షాక్ అవుతుంది. ఏంటి నన్ను అత్తయ్య హింసిస్తున్నారని మా అమ్మ వచ్చి పోలీసులతో సహా అత్తయ్యని అరెస్ట్ చేయించి తీసుకువెళ్ళిందా, అసలు మా అమ్మకు బుద్ధుందా అని చెప్పనేసరికి అది మీ అమ్మకే తెలియాలి అంటూ బాలు అనేసరికి మీరు ఊరుకోండి, ముందు ఫోన్ చేయి శృతి, మీ అమ్మను పోలీస్ స్టేషన్కి రమ్మను, మనం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి అని చెప్పి మళ్ళీ నలుగురు బయలుదేరతారు. బయలుదేరేసరికి ఈ లోపు శోభకు ఫోన్ చేసేసరికి మా అత్తయ్య నన్ను ఇబ్బంది పెడుతున్నారని హింస పెడుతున్నారని నేను నీకు చెప్పానా అని చెప్పనేసరికి అదేంటి బేబీ ఉదయం ఫోన్ చేసేసరికి వంట చేస్తున్నాను అని చెప్పావు కదా అని చెప్పాను, కానీ ముందు నువ్వెక్కడున్నావో అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి రా అని చెప్పనేసరికి పోలీస్ స్టేషన్కి వస్తుంది శృతి వాళ్ళ అమ్మ అయితే. వచ్చేసరికి ఏంటి మమ్మీ ఏం చేసావు అనగానే పొద్దుట నీకు ఫోన్ చేసేసరికి వంట చేస్తున్నాను అంటూ మాట్లాడావు కదా, అందుకే ఈ ప్రభావతి నిన్ను రాచి రంపాన పెట్టి వంట చేయిస్తుందని పోలీసులతో అరెస్టు చేయించాను. 1-2 సార్లు ఎలాంటి దెబ్బ పడితేనే గాని ఈ ప్రభావతి దారిలోకి రాదు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, ఆంటీ నా చేత వంట చేయిస్తుందని నీతో నేను చెప్పానా, అయినా ఏది పూర్తిగా వినడం నీకు చేత కాదా ఏంటి, ఎప్పుడూ అంతే, మొన్నొకసారి రవి నేను పైన పడుకున్నావనగానే మరుసటి రోజు ఉదయాన్నే గొడవకి వచ్చేసావు, ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా వినకుండా ఆంటీని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టావు, అసలు నువ్వేమనుకుంటున్నావు, ఈవేళ నేను స్టూడియోకి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాను, సరే ఇంట్లోనే ఉన్నాను కదా అని చెప్పి మీనా దగ్గరికి వెళ్ళి మీనా వంట నేర్పించవా అని అడిగాను. మీనా అప్పటికి వద్దని చెప్పింది, అయినా నేనే కావాలని వంట నేర్పించు మీనా, నేను ఎప్పటికైనా వంట చెయ్యాలి కదా నేర్చుకుంటాను అని చెప్పి మీనా వంట చేస్తుంటే పక్కన నిలబడ్డాను. ఈలోపు పూల షాపులోకి ఎవరో వచ్చారని మీనా ఇది కలుపుతూ ఉండు శృతి ఇప్పుడే వస్తాను అని చెప్పేసి వెళ్ళింది. నేను అది కలుపుతూ ఉండగా నువ్వు ఫోన్ చేసి అడిగేసరికి వంట చేస్తున్నానని ఏదో సరదాగా చెప్పాను. నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు కదా నా కూతురు వంట చేస్తుంది అని, కానీ నువ్వేంటి ఇలాగా ఏకంగా పోలీసుల్ని ఇంటికి తీసుకొచ్చేసి ఆ ఆంటీని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం ఏంటి, వెనక ముందు ఆలోచించే పని ఉండదమ్మా, నువ్వు ఏమనుకుంటే అది చేసేస్తావా ఏంటి, ఎప్పుడు ఇలా మూర్ఖత్వంగానే ఉంటావేంటి, ఎంత చెప్తున్నా వినిపించుకోవు, ఇప్పుడు ఆంటీని విడుదల చేయమని చెప్పు అని చెప్పనేసరికి ఎవరమ్మా ఇక్కడ శృతి అనగానే నేనేనండి అని చెప్పాను. కానీ మీ అత్త నిన్ను రాచి రంపాన పెడుతుందా, వంట చేయమని హింసిస్తుందా కొడుతుందా అని చెప్పాను. కానీ మా మమ్మీ ఏదో మిస్అండర్స్టాండింగ్ చేసుకుని పోలీస్ కేసు పెట్టింది. మా ఆంటీ నన్ను ఎప్పుడూ వంట చేయమని అది చేయమని ఇది చేయమని ఎప్పుడూ చెప్పలేదు. మా ఆంటీ నన్ను బాగానే చూసుకుంటారు. నేనే సరదాగా వంట నేర్చుకుంటున్నాను. అదే సమయానికి మా మమ్మీ ఫోన్ చేయడంతో చెప్పాను, అంతే, అంతకు మించి ఏమీ లేదు. మా మమ్మీయే తప్పుగా అర్థం చేసుకుని మా ఆంటీని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చింది. మా ఆంటీ నన్ను బాగానే చూసుకుంటారు అత్తగారిలాగా అని చెప్పి ఇంకా శృతి చెప్పేసరికి కానిస్టేబుల్స్ ఆవిడని వదలండి అని చెప్పాను. కానీ ఆవిడ కాస్త వదిలేస్తుంది. వదిలేసేసరికి ఏంటి శృతి ఏంటిదంతా అని చెప్పాను. కానీ సారీ ఆంటీ, ఏదో మా మమ్మీ హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా కూతురు వంట చేస్తే అని చెప్పి ఏదో అలా చెప్పినందుకు కానీ మా మమ్మీ ఎంత గొడవ చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా శృతి సంజయ్ చెప్పి ఇంకా అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఏంటి ప్రభావతి, నిన్ను వంట చేస్తున్నందుకే తీసుకొచ్చి జైల్లో పెట్టాననుకుంటున్నావా? నీ మీద రివెంజ్ సాధించాలి కదా, ప్రతి క్షణం నాకు అడ్డొస్తూనే ఉన్నావు కదా. నా కూతుర్ని నా ఇంటికి తీసుకువెళ్ళిపోదామనుకుంటే కరెక్ట్ సమయానికి మా ఇంటికి ఇక్కడికి వచ్చి మొత్తానికైతే నీ ఇంటికి తీసుకొచ్చేసావు. మేము పెట్టే ఆస్తి అంతస్తు మేము మా తర్వాత ఆస్తి అంతా నా కూతురుదే కాబట్టి ఫ్రీగా ఆస్తి వచ్చేస్తుందనే కదా ఇంత ప్లాన్ చేశావు. నిన్ను వదిలిపెట్టను, ఖచ్చితంగా నీ మీద రివెంజ్ సాధిస్తాను అంటూ మాట్లాడేసరికి ఏంటి శృతి ఏంటిదంతా, అసలు వెనక ముందు ఆలోచించుకోరా అని చెప్పాను. కానీ ఇదంతా నీ వల్ల వచ్చిందే, శృతికి నువ్వు వంట నేర్పించాలా అని చెప్పాను. కానీ బాగుందా ఆంటీ, మా అమ్మ తప్పుగా అర్థం చేసుకుంటే దానికి మీనానంటారేంటి? మీనా వంట వద్దనే చెప్పింది, నేనే నేర్చుకుంటానని చెప్పాను. ఆ మాత్రం దానికి మీనానంటారేంటి? మీనా లోకుగా కనిపిస్తుందా ఏంటి? నేను ఇలా వంట చేస్తున్నాను అన్నానా లేదో మా అమ్మ మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టింది. మీరిక్కడ మీనాను ఇంత టార్చర్ పెడుతున్నారు, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నారు, ఇంటిల్ల పాది పని మీనాకే చెప్తున్నారు. మరి మీనాలమ్మ మిమ్మల్ని ఏం చేయాలి అంటే డబ్బుంది కాబట్టి మా అమ్మ ఏదైనా చెయ్యొచ్చు, మీనా వాళ్ళ అమ్మకు డబ్బు లేదు కాబట్టి నువ్వు మీరు ఎన్ని గొడవలు పెట్టినా నోరు మూసుకుని ఊరుకోవాలి అంతే కదా. ఏ కోడళ్ళందరినీ ఒకేలా చూడమని బామ్మగారు చెప్పారు కదా, చెప్పిన తర్వాత కూడా మీరు ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూస్తారేంటి? చూస్తే అందరినీ సమానంగా చూడండి, లేదంటే అందరినీ మామూలుగానే చూడండి. అంతేగాని ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూసారంటే ఇలాంటి కేసులు మళ్ళీ మళ్ళీ మీ మీదకు వచ్చేటట్టుగా మా అమ్మకి ఏదో ఒకటి చెప్పాననుకో, మీ గురించి ఇంత చెప్తే మా అమ్మ అంత అనుకుని అంత పెద్ద రాద్ధాంతం చేస్తుంది, మీకు తెలుసు కదా మా అమ్మ విషయం అని చెప్పి శృతి అనేసరికి ఇంకా ఎవరు కూడా ఏం మాట్లాడరు. ఏంటండి శృతి అలా మాట్లాడుతుంటే మాట్లాడరేంటి అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో తప్పులేదు కదా, వంట చేస్తున్నా అన్నందుకే నిన్ను తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టించింది వాళ్ళ అమ్మ. మరి మీనాని నువ్వెంతలా టార్చర్ పెడుతున్నావు, మీనాని ఎన్ని మాట్లాడుతున్నావు, అప్పుడు నేనేం చేయాలి అంటే వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి నువ్వేమన్నా నోరు మూసుకుని ఊరుకుంటారు అంతే కదా నీ ధైర్యం అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి వదిలేసేయండి మామయ్య, అసలే అత్తయ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళినందుకు చాలా కంగారు పడిపోయారు, వదిలేసేయండి, ఇంకా దాని గురించి డిస్కషన్ వద్దు అని చెప్పి ఇంకా మీనా కాస్త అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.